హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి కొబ్బరి ఉండలండి. ఇవి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. చూడండి, చూడటానికైతే గులాబ్ జాములు, మోతీచూరు లడ్డు చూస్తున్నట్టే ఉంది. టేస్ట్ కూడా అలాగే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుంది. నేనైతే నాలుగు కొబ్బరి చెక్కలు అయితే తీసుకున్నానండి. రెండు కొబ్బరికాయలు ఇవి. నాలుగు చెక్కలు అంటే రెండు కొబ్బరికాయలు. వీటిని అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. వీటిని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలండి. కొబ్బరి కూర అయితే ప్రిపేర్ చేసుకోవాలి. కూర అయితే కొట్టేసానండి, మిక్సీ పట్టేసాను. ఇప్పుడైతే స్టవ్ వెలిగించుకుని గిన్నె అయితే పెట్టుకోవాలండి. కొబ్బరి ఉండలకి ఎప్పుడు దలసరిగా ఉన్న గిన్నె పెట్టుకోవాలండి. దీనికైతే టూ కప్స్ బెల్లం అయితే వేస్తున్నానండి నేను. టూ కప్స్ బెల్లానికి టూ కప్స్ వాటర్ అయితే వేసుకోవాలండి. టూ కప్స్ వాటర్ వేసి అయితే బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగేంత వరకు అయితే పొంగు రావాలండి. బెల్లం పొంగు వచ్చిన తర్వాత అప్పుడు కొబ్బరిని అయితే యాడ్ చేయాలి. బెల్లం అంతా కూడా బాగా కరగాలండి. చూడండి, ఇదైతే బాగా కరిగింది, పొంగు కూడా వచ్చింది. ఇప్పుడైతే కొబ్బరిని అయితే వేసుకోవాలి. కొబ్బరి అయితే ఫోర్ కప్స్ అయితే అయిందండి. అంటే నాలుగు చెక్కలు కదా నేను తీసుకున్నవి. ఫోర్ కప్స్ అయితే కొబ్బరి కూర అయిందండి. టూ కప్స్ బెల్లం వేసాం కదండి. టూ కప్స్ కొబ్బరికి వన్ కప్ బెల్లం అండి. మీరు ఎలా తీసుకున్నా సరే, గ్లాస్ అయినా కప్పు అయినా ఏదైనా సరే టూకి అయితే వన్ తీసుకోవాలండి. వేసుకుని అయితే బాగా కలుపుకోవాలి. కొబ్బరి ఉండలు అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. మీరు కూడా ట్రై చేయండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. నేను ఎలా చేసానో ఇలాగ పాకం పట్టి చేయండి. ఇంకో విధంగా కూడా చేసుకోవచ్చు కొబ్బరి ఉండలు అయితేనే. ముందు కొబ్బరి వేసేసి బెల్లం వేసి వేపుకోవాలండి. దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలి అది. ఇదైతే మనం స్టవ్ సిమ్లో పెట్టుకుని చూసుకుంటూ ఉండొచ్చు. ఎలా చేసుకున్నా సరే టేస్ట్ బాగానే ఉంటుంది. బాగా ఫ్రై చేసుకోవాలండి దీన్ని అయితే మాత్రం బాగా ఉడకనివ్వాలి పాకం పట్టు వచ్చేంత వరకుని. చూడండి, ఇదైతే దగ్గర కలుపుకుంటూ ఉండాలి, మధ్య మధ్యలోనే అడుగు పడుతుంది. మనకు పెద్ద కొబ్బరి ముక్కలు ఉంటే తీసేసుకోవచ్చు తప్ప చిన్న చిన్నవి అయితే అందులో ఉడికిపోతాయండి. మనం ఎక్కువసేపు ఉడికిస్తాం కాబట్టి ఇదైతే హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి నాకు కొబ్బరి ఉండలు ప్రిపేర్ చేయడానికి. ఇదైతే దగ్గరికి అయ్యేటప్పుడు అయితే కొంచెం నెయ్యి అయితే వేసానండి. నెయ్యి వేయడం వల్ల అయితే టేస్ట్ కూడా బాగుంటుంది. మనం ఉండలు చేసుకునేటప్పుడు అయితే చేతికైతే అంటుకోదండి. ఇప్పుడైతే టూ స్పూన్స్ యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. యాలకుల పొడి వేయడం వల్ల అయితే ఫ్లేవర్ బాగుంటుంది. కావాలంటే జీడిపప్పులు అవి కూడా వేసుకుని వేగించుకుని వేసుకోవచ్చు. యాలకుల పొడి వేసిన తర్వాత అయితే బాగా కలుపుకోవాలండి. మనం ఇప్పుడు లాస్ట్లో దగ్గరికి అయ్యేటప్పుడు అయితే బాగా కలుపుతుంటూ ఉండాలండి, లేదా అడుగు పడుతుంది. చూడండి, ఇదైతే కలర్ కూడా మారిపోయిందండి. దగ్గరికి అయితే అయిపోయింది. దగ్గరికి అయినప్పుడు ఎలా తెలుస్తుంది అంటే గిన్నెకైతే అంటుకోదండి. ఇంకా మనం కలిపేటప్పుడు చూడండి, గిన్నెకైతే అంటుకోవట్లేదు, వదిలేస్తుంది గరిటె నుంచి అదిని. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకోవచ్చండి. ఇంకా ఇదైతే అయిపోయింది. ఇదైతే చల్లారిన తర్వాత చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా మీకు తెలుస్తుందని. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నానండి. ఇది అయితే చల్లారాలి బాగానే. చల్లారిన తర్వాత మనం ఉండలు అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. దీన్ని అయితే ఒక ప్లేట్లో వేసుకున్నాను చల్లారుతుందని.
ప్లేట్లో వేసుకుని దగ్గరికి అయితే ఉండలా పెద్ద ఉండలాగా అయితే చేసుకుని పెట్టుకోవాలండి. పైదైతే ఆరిపోయినట్టు ఉంటుంది కదా, అందుకని అయితే ఒక బౌల్లో అయితే చేస్తాను. చేసి అయితే దాన్ని చిన్న చిన్న ఉండలుగా అయితే ప్రిపేర్ చేశానండి. కొబ్బరి ఉండలు అయితే పిల్లలు అయితే ఇలా ఈ విధంగా చేస్తే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలాగే ఈ విధంగా మన దగ్గర ఉన్న కొబ్బరి నూజునంతా ఉండల కింద అయితే ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి, చూడటానికి అయితే గులాబ్ జామ్ మోతీచూర్ లడ్డు చూస్తున్నట్టే ఉంది. చేతికి కూడా నేను ఏమి రాసుకోలేదండి, నెయ్యి అవి కూడా ఏమీ, దాంట్లో ఉన్న తడి అయితే సరిపోయింది అలాగా. అంతే అండి, కొబ్బరి ఉండలు అయితే రెడీ. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching video.
లెఫ్ట్లో రైట్లో ముందు వెనక.